నేను యేసు ప్రభు నేను నమ్ముకున్న తొలి రోజుల్లో ఎవరో ఒకళ్ళు నన్ను ఎంకరేజ్ చేయాలి, ప్రోత్సహించాలి అని తప్పించేవాడిని. ఒకసారి అయితే ఆదివారం రోజు కూడా చర్చికి ఎగ్గొట్టి నిద్రపోయా. ఆ 4 వారాల్లో ఒక వారం ఎగ్గొట్టా. ఎందుకంటే 3ంటికి లేచి పల్లెటూళ్ళకి వెళ్ళి పాలు పట్టుకొచ్చి టౌన్లో పోసి 3ంటికి లేవాలి. నైట్ పండుకునేసరికి లేట్ అవుతుంది. అందువల్ల ఆదివారం రోజు అన్ని ఖాతాలో పాలు పోసిన తర్వాత తలంటూ స్నానం చేసినందున నిద్ర వచ్చింది. నన్ను చర్చికి తీసుకెళ్లే ఫ్యామిలీకి నేను కూడా చేరువుగా ఉన్నాను. వాళ్ళ ఇంటికి వెళ్ళాను. మడత కుర్చీ ఉంది, దానిలో కూర్చున్న వాళ్ళు రెడీ అవుతున్నారు. వాళ్ళతో కలిసి పోవాలి చర్చికి. లేకపోతే ఆ ప్రపంచం తెలియదు మనకి, చర్చి వాతావరణం తెలియదు, మరి తెలిసిన వాళ్ళు ఉండాలిగా. అందుకని నేను వాళ్ళతో కలిసి పోదామని పోయి ఆ మడత కుర్చీలో కూర్చున్నా. 3ంటికి నిద్ర లేచా కదా, తలంటూ స్నానం చేసి ఆ చైర్లో కూర్చుంటే హాయిగా నిద్ర వచ్చింది. ఇక అంతే సంగతులు. నేను నిద్రపట్టా. వాళ్ళకి లేట్ అయింది, హడావుడిగా వాళ్ళు పోయారు. వస్తాడులే అబ్బాయి, లేచి వస్తాడులే, ఎందుకు పాపం పాలకు పోయి వచ్చాడు, నిద్రపోతున్నాడు, లేచి వస్తాడులే అబ్బాయి, లేచి వస్తాడులే అని వాళ్ళు అట్లే నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయారు. మళ్ళీ వాళ్ళు వచ్చిన దాకా అంతే కూర్చున్నాను. కోటం బాయే. తర్వాత వచ్చి ఏందయ్యా ఎక్కడే ఉండవు నువ్వు అని అడిగింది ఆ తల్లి. మీరు వెళ్ళొచ్చారా చిన్నమ్మ? ఏందయ్యా నువ్వు వద్దామనుకున్నాను, నిద్రపట్టాను, మీరు లేపుతారనుకుంటే లేపకుండా పోయారు. ఏం పోయిందిలే ఒక ఆదివారమేగా అన్నా, ఏం పోయిందిలే ఒక ఆదివారమేగా అన్నా. దానికి ఆమె నా క్లాస్ ఇచ్చింది. ఒక్క ఆదివారం అన్నా 1000 దినాల శ్రేష్టతను పోగొట్టుకున్నావు నువ్వు అంది. మళ్ళా చదువులేదు. భక్తిహీనులతో నివసించుట కంటేను నీ మందిరావరణములో ఒక్క దినము గడుపుట 1000 దినాల కంటే శ్రేష్టమైనది, 1000 దినాల కంటే శ్రేష్టమైనది. శాశ్వత కృపను నేను తలంచగా కానుకానైతిని నీ సన్నిధిలో, కానుకానైతిని నీ సన్నిధిలో, శాశ్వత కృపను. దేవునికి మహిమ.